Hello guys, welcome back to my channel SwaThings. So ఈరోజు వీడియో ఏంటంటే వీకెండ్ వ్లాగ్. చాలా రోజుల తర్వాత ఒక వ్లాగ్ చేస్తున్నాను. అండ్ చాలా చాలా బిజీ షెడ్యూల్, ఆఫీస్కి వెళ్ళడం రావడం, సో బేబీని చూసుకోవడం, అసలు నిజంగా hats off to all the mothers. అంత వర్క్ ఎలా చేస్తారు అసలు, మల్టీ టాస్కింగ్ అంటే ఏంటో ఇప్పుడు అర్థమవుతుంది. సో ఈరోజు నాకు ఈ వ్లాగ్లో టూ స్పెషాలిటీస్ అనమాట. సో ఫస్ట్ థింగ్ వచ్చేసి వరేణ్య టెన్ మంత్స్ కంప్లీట్ అయిపోయింది అండ్ I'm so happy. చిన్న చిన్న అడుగులు వేస్తూ ఉందన్నమాట. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి నా చెల్లి బర్త్డే రేపు జూన్ ఫిఫ్టీన్త్ అనమాట. సో లాస్ట్ ఇయర్ వరేణ్య నా బొజ్జలో ఉందన్నమాట, నా స్టమక్లో ఉంది. అండ్ ఇప్పుడు అది టెన్ మంత్స్ కంప్లీట్ అయిపోయి లెవెన్త్ మంత్లోకి ఈరోజు జస్ట్ అడుగు పెట్టబోతుంది. ఎక్సైటింగ్గా ఉంది. అండ్ నేను ఇప్పుడే చెల్లి దగ్గరకు వచ్చాను అనమాట. నా ఆఫీస్ వర్క్ అంతా చూసుకొని ఇప్పుడే నేను చెల్లి దగ్గరికి రీచ్ అయిపోయాను. అండ్ జస్ట్ అలా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. అండ్ రేపు ఎలా బర్త్డే సెలబ్రేషన్స్ ఏంటి, ఏం చేస్తున్నాము, ఏం డ్రెస్సెస్ వేసుకుంటున్నాము ఏంటి అని చెప్పేసి కంప్లీట్గా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేసేయండి. And thank you so much ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారో. And please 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 do subscribe my channel. And వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేసేయండి. సో రేపు మళ్ళీ మీట్ అవుదాం. బాయ్. మా మైక్ కనిపించేసిందే దీనికి. సో లాస్ట్ టైం ఎగ్జాక్ట్గా ఈ టైంలో వరేణ్య బొజ్జలో ఉందన్నమాట. సో ఇప్పుడు she's ten months almost completed today, eleven months అనమాట. So I'm so happy, so so happy. బుడ్డి బుడ్డి అడుగులు వేసేస్తుంది బ్యూటీ పై. అమ్మ అమ్మ, దీనికి మైక్ కనిపిస్తే, ఇంకా మైక్ ఫోన్ కనిపిస్తే అమ్మ బాబోయ్.
సో స్లఫమ్ నుంచి నేను ఇంత ముందుకు చాలా చాలా ఆర్డర్ చేశాను వరేణ్య కోసం అని. అండ్ నేను ఇంకా ఒక త్రీ ఆర్డర్ చేశాను అనమాట. ఏమేమి ఆర్డర్ చేశాను ఏంటి అని చెప్పేసి అన్ప్యాక్ చేసి చూపిస్తాను మీకు ఈ బాక్సింగ్ అంతా. అన్ప్యాకింగ్ అంటే నీట్గా చేయడం కాదు కానీ అన్ప్యాక్ చేసేసేయాలంతే. కానీ మీరు కూడా అన్ప్యాకింగ్ ఇట్లనే చేస్తారా? సో ఫస్ట్ ఐటమ్ వచ్చేసి సిరీల్స్ సిరీల్సే ఆర్డర్ చేశాను. జస్ట్ ఇప్పుడిప్పుడే టీత్ వస్తున్నాయి కాబట్టి అన్ని మెల్లిగా అలవాటు చేస్తున్నా. Wheat apple banana no preservatives from ready to eat అనమాట ఇవి. This one. Next item వచ్చేసి సత్తుమావు. ఇది ఆల్రెడీ వరేణ్య నైన్ మంత్స్ ఉన్నప్పుడు ఆర్డర్ చేశాను, చాలా బాగా తినింది. సో చాలా బాగుంటుంది టేస్ట్. ఇది కూడా రెడీ టు ఈట్ సిరీలే. నెక్స్ట్ థింగ్ వచ్చేసి రాగి యాపిల్ అండ్ బనానా. ఇది సెకండ్ టైం నేను ఆర్డర్ చేయడము. ఇది అండ్ సత్తుమావు, ఇది కూడా బాగుంటుంది, వరేణ్య చాలా లైక్ చేస్తుంది. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి రాగి ఆల్మండ్ అండ్ బనానా. ఇవన్నీ కూడా మీరు బ్రేక్ఫాస్ట్కి బ్రేక్ఫాస్ట్ ఆప్షన్స్ అని చెప్పొచ్చు. ఇవన్నీ ఈజీగా బ్రేక్ఫాస్ట్ టైంలో పెట్టేయచ్చు మీరు. సో ఇదన్నమాట. And Slurrp Farm is the best option for babies అని నేను చెప్తాను. ఎందుకంటే నా బేబీ ఇంతకుముందు వాడాను కాబట్టి చెప్తున్నాను. ఇదైతే బ్రాండ్ అండ్ ప్రమోషన్ వీడియో అయితే అస్సలు కాదు, నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను అనమాట. Slurrp Farm ragi almond and banana and సత్తుమావు, ఇది ఇది ఇవి రెండు సెకండ్ టైం నేను ఆర్డర్ చేయడము. చాలా చాలా హెల్దీ ఫుడ్ అనే చెప్తాను. ఇంట్లో ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటే బిజీ షెడ్యూల్ అసలు కుదరదు అనే వాళ్ళైతే this is the best option అని చెప్తాను నేను. అండ్ వరేణ్యాకి చాలా బాగా ఇష్టమైనది అంటే సత్తుమావు చాలా బాగా తింటుంది. అండ్ ఇది ప్లస్ రాగి ఆల్మండ్ అండ్ బనానా, ఇది కూడా చాలా బాగా తింటుంది. ఇవి రెండు కొత్తవి, చూద్దాం అది తింటుందా లేదా. తినే అప్పుడైతే నేను వీడియోస్ పెట్టడానికి అసలు టైం లేదు, ఆఫీస్కి వెళ్తున్నాము, బిజీ షెడ్యూల్ ఉంది అనే వాళ్ళు మాత్రం you people can trust this అనమాట. నేను వాడి చెప్తున్నాను కాబట్టి నైన్త్ మంత్ నుంచి నేను యూజ్ చేస్తున్నాను, టూ మంత్స్ నుంచి. Before seven to eight months వరకు నేను హోమ్ మేడే ప్రిపేర్ చేసి పెట్టాను అనమాట. సో నాకు ఎందుకో మంచిగా అనిపించాయి వీళ్ళవి. అండ్ if in case మీకు కావాలంటే మాత్రం పర్చేస్ చేసుకోండి. ఇది ఎలాంటి బ్రాండెడ్ ఆర్ ప్రమోషనల్ వీడియో అయితే అస్సలే కాదు, నా ఎక్స్పీరియన్స్తో నేను చెప్తున్నాను అనమాట. చేంజ్ ఉంది అక్క. ట్వంటీదా? ట్వంటీ ఫైవ్ అట.
సో స్పెషల్స్ ఈ వీడియోలో ఉన్నాయని చెప్పాను కదా, అది చెల్లి బర్త్డే అనమాట. సో ఇది జూన్ ఫిఫ్టీన్త్ చెల్లి బర్త్డే రోజు. అండ్ వీడియో అయితే చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను because చాలా చాలా బిజీగా ఉండిపోతున్నాను వరేణ్యా వల్ల. సో ఇంకా దాని బర్త్డే రోజు టెంపుల్కి వెళ్ళి మంచిగా దర్శనం చేసేసుకొని ఇంకా కాసేపు టెంపుల్లో టైం స్పెండ్ చేసేసి వచ్చామన్నమాట.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream.
చూస్తున్నారు కదా సాయిబాబా ఎంత రియలిస్టిక్గా ఉందో, అసలు చాలా చాలా బాగా అనిపించింది. అసలు సాయిబాబా నిజంగానే ముందరు ఉన్నారా అన్న ఫీలింగ్ వచ్చింది. టెంపుల్కి వెళ్ళాక ఆ పీస్ఫుల్నెస్ అసలు అసలు ఎంత బాగుంటుందో, చాలా ప్రశాంతత దొరుకుతుంది నిజమే. అండ్ సాయిబాబా చాలీసా ఉంది ముందు, కంప్లీట్ చేసేస్తాం ఇద్దరం కూడా మెడిటేషన్ చేసి అలా టైం స్పెండ్ చేసేసి ఇంకా వచ్చామన్నమాట. అండ్ మీరు కూడా టెంపుల్కి వెళ్ళండి, చాలా ప్రశాంతత దొరుకుతుంది. అండ్ తర్వాత ఇంటికైతే వచ్చేసాము.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you. Sweetie, sweetie, I love you.
I love you too. I love you హనిగాడు.
పిన్నికి చెప్పినావా?
I love you హనిగాడు.
చెప్పినావా happy birthday?
I love you హనిగాడు.
Hey guys, good morning. So ఈరోజు జూన్ ఫిఫ్టీన్త్ చెల్లె బర్త్డే. ఇద్దరం కలిసి టెంపుల్కి వెళ్ళేసి వచ్చి ఇంకా రెస్టారెంట్కి వెళ్దాము అన్న ప్లాన్లో ఉన్నాము. బుజ్జి తల్లి పడుకుండింది, ఆల్రెడీ వన్ అవర్ అయిపోయింది పడుకొని. సో అది లేచాక అందరం రెడీ అయిపోయి ఇంకా వెళ్ళడమే. సో మీకు గుర్తుందా నా వ్లాగ్ కనుక లాస్ట్ ఇయర్ చెల్లి బర్త్డేకి ఆల్రెడీ నేను ఒక వ్లాగ్ చేసి పోస్ట్ చేశాను.
సో that time నేను ప్రెగ్నెంట్ అనమాట. ఈ డ్రెస్ ఇప్పుడు అది ఇప్పుడు లెవెన్ మంత్స్. సో డ్రెస్ అయితే అమేజింగ్ ఉంది. అప్పటికి ఇప్పటికి అసలు ఏం కాలేదు. I think నేను ఈ థర్డ్ టైం వేసుకోవడము. If in case మీకు కావాలంటే ఇన్స్టాగ్రామ్ పేజ్లో నేను పొలాగో క్లాతింగ్ అనే బ్రాండ్ నుంచి తీసుకున్నాను. చాలా చాలా బాగుంది. మదర్ ఫ్రెండ్లీ అనమాట ఇది, ఫీడింగ్ ఫ్రెండ్లీ యాక్చువల్గా. సో that's it. రెస్టారెంట్కి వెళ్ళాక మీకు అక్కడ వ్లాగ్ ఏందో చూసేద్దాం. సో మీరు అస్సలు మర్చిపోవద్దు. Please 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 do subscribe my channel. రెస్టారెంట్కి వెళ్ళాక మీట్ అవుదాం. బాయ్.
అట్లా అన్నట్ట మీనింగ్.
ఊ ఊ ఊ ఊ ఊ ఊ బూ బూ బూ. మైక్ కోసం చూస్తుంది చిట్టి తల్లి, మైక్ కోసం చూస్తుంది. చూసినావా, కనిపించిందా మైక్? అచ్చో చో చో చో. సో టెంపుల్కి వెళ్ళేసి వచ్చాక ఇంకా నేను, మమ్మీ, వరేణ్య, చెల్లి అందరం కలిసి రెస్టారెంట్కి కూడా వెళ్ళామన్నమాట. సో ఫర్ లంచ్ డేట్ స్పెషల్గా. సో వరేణ్య అయితే చాలా బాగా ఎంజాయ్ చేసింది అక్కడ. And hotel environment, restaurant environment అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది. అండ్ ఫుడ్ అయితే అమేజింగ్. అసలు నా వీడియోలో మీరు చూస్తారు నేను ఎంత ఇష్టంగా ఫుడ్ తిన్నాను. అండ్ అక్కడ తెలుసు కదా వరేణ్య ఒకే దగ్గర ఉండదు, సో అంతా తిరుగుతుంది, అల్లరి చేస్తుంది. సో కాసేపు నేను అలా ఎత్తుకొని అటు ఇటు తిరుగుతూ ఉన్నాను అనమాట. సో ఇంతలో ఫుడ్ అయితే వచ్చేసింది, చాలా ఎమ్మీగా ఉంది. అండ్ అబ్బా అమేజింగ్ టేస్ట్. మీరు కూడా విజిట్ చేయాలనుకుంటే చేయవచ్చు. నియర్ కొంపల్లి అనమాట, ఒరికా రెస్టారెంట్. సో చాలా చాలా టేస్టీగా ఉండింది. అండ్ ఫైనల్గా చెల్లి బర్త్డే సెలబ్రేషన్ కూడా చిన్న కేక్ కట్ చేపించేసి ఇంకా ఎండ్ చేసేసామన్నమాట. సో ఇలా చెల్లి బర్త్డే అయితే అయిపోయింది. చాలా ఎంజాయ్ చేసాము. సింపుల్ అండ్ స్వీట్గా గడిచిపోయింది డే అంతా. Day spent very well really. And that's it for the video guys. Thank you so much for watching this video. ఇంకా మీకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో please please to subscribe my channel. And restaurant environment చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుండింది. అవుట్ సైడ్ అనమాట ఇది. ఇందాక కూర్చుంది లోపల, ఇది బయట. చాలా బాగుండింది. సో మంచి గాలి, సో నైస్ ప్లెజెంట్ వెదర్ అని చెప్పొచ్చు. అండ్ చాలా చాలా పిక్స్ కూడా దిగాము దిగాము చాలా అంటే చాలా పిక్స్ దిగాము వరేణ్యతో, మమ్మీతో, లేను నేను అండ్ లీనా కూడా. So thank you so Nani. So నేను వరే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. వరి నాకు మైక్ కనిపించింది. వాయిస్ ఓవర్ ఇవ్వని ఇవ్వని ఇవ్వనివ్వు నాన్న ప్లీజ్. అయిపోయింది, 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 అయిపోయింది. So thank you so much guys. అయ్యో నాని మైక్ నాన్న. సో ఇంత ముందు వీడియోలో మీరు చూసినట్టయితే వరేణ్య మైక్ ఎలా గుంజుకుంటుంది ఏంటి అనేది మీకు తెలుస్తుంది. సో నన్ను వాయిస్ ఓవర్ ఇవ్వనివ్వట్లేదు. ప్లీజ్ నాన్న ఒక్క నిమిషం. So thank you so much guys. Please do subscribe my channel and bye bye.
It's alright. It's alright. It's alright.